సహోదరులారా, పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనలు 57వ కీర్తన మొదటి 2 వచనాలు. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికిని నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమించిన మా తండ్రి, మీ నామాను బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను. రాకడ దినాలు, అంత్య దినాలు, అపాయకరమైన దినాలలో ఎండతో ఉక్కతో ఉండగా మీరు కనికరించి ఇచ్చిన వర్షాన్ని బట్టి మీకు స్తోత్రం.
యాడికి క్రైస్తవ కూడిక గృహం చేర్చబడిన ప్రతి కుటుంబాన్ని మీ రెక్కల కింద ఉంచుకొని కాపాడుతున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం. సంఘ కార్యక్రమాలలో శనివారము విజ్ఞాపన కూడిక గనక పాటల ద్వారా స్తుతించుటకు, ఘనపరచుటకు, మహిమపరచుటకు మీరు ఇచ్చిన ధన్యతను బట్టి మీకు స్తోత్రం. నిలబడిన వాడు బలహీనుడు, మరుగుపరచండి. నాతోనూ మాతోనూ యంత్ర శబ్దం ద్వారా ఎందరైతే వింటున్నారో ఆకర్షించమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. అందులో పెద్ద పుస్తకము కీర్తనలు. ఇందులో పెద్ద కీర్తన ఉంది, అలాగే చిన్న కీర్తన కూడా ఉంది. పాత నిబంధన భక్తులు విశ్వాస జీవితములో వారు కొనసాగుతున్నప్పుడు వారు శ్రమలకు బాధలకు గురి అయినప్పుడు వారు దేవుని యొద్ద విచారణ చేశారు. 34వ కీర్తన 4వ వచనములో, నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను అనే మాట మనం చూస్తాం. విశ్వాసి జీవితములో ప్రార్థన అత్యంత శక్తివంతమైనది. ఎవరైతే ఎక్కువగా ప్రార్థనలో ఉంటారో వారు వారి యొక్క జీవితములో జయవీరులుగా ఉంటారు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మార్కు సువార్త మొదటి అధ్యాయము 35వ వచనములో ఆయన ప్రార్థన చేయుటకు కొండకు వెళ్ళి రాత్రంతయు గడిపెనను. 6:10లోను లూకా సువార్త, మార్కు సువార్త మొదటి అధ్యాయం 35వ వచనములో ఆయన పెందల కడే లేచి చాలా చీకటి ఉండంగానే అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను అనే మాట మనం చూస్తాం.
విశ్వాసి యొక్క ఆధ్యాత్మిక జీవితములో, ఈ లోకములో విశ్వాసి ఒక పోరాడేవాడుగా ఉండాలి అంటే ఒకటి ప్రార్థన, రెండు వాక్య ధ్యానము, మూడు సంఘ సహవాసము. దావీదు జీవితములో గుహలో దావీదు సౌలునొద్ద నుండి పారిపోయినప్పుడు అతడు రచించినది అనుపద గీతము. నన్ను కరుణించుము దేవా, నన్ను కరుణించుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపో వరకు నీ రెక్కల నీడను శరణుజొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికిని నా కార్యములు సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. సమస్యలు పరిష్కరించబడాలి అంటే ప్రార్థించాలి. ప్రార్థించుట వలన దేవుడు అద్భుతమైన విజయాన్ని ఇస్తాడు. ఇస్సాకు జీవితములో వివాహము దేవుని ఏర్పాటు చొప్పున జరిగినది. కానీ ఇస్సాకు కుటుంబములో కుటుంబీకులను సంతోషపెట్టాడు. యవనములో దుష్ట సహవాసము మంచి నడవడిని చెరుపును గనుక ఇస్సాకు ఆస్తివంతుడు. ఇస్సాకు దేవుని స్నేహితుడనబడిన అబ్రహాము కుమారుడు. అబ్రహాము లోతు కలిసి నివసించలేనంత విస్తారమైన ఆస్తి వారి కుండేను అనే మాట మనం చూస్తాం. వారు సంపదలను బట్టి, ఆస్తిని బట్టి జీవితాలు నాశనం చేసుకోలేదు. కానీ ఇస్సాకు ప్రతి దినమున సాయంకాలమున పొలములో ధ్యానింప బయలువెళ్ళువాడు. వివాహము కూడా దేవుణ్ణి నిర్ణయం చొప్పున జరిగినది. కానీ ఇస్సాకుకు పెళ్ళైనప్పుడు 40 సంవత్సరాలు, పిల్లలు పుట్టినప్పుడు 60 సంవత్సరాలు. ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యెహోవాను వేడుకొనెను.
ఆమె బలహీనతలను చూపి సూటిపోటు మాటలతో ఆమెను హింస పెట్టలేదు. కానీ లోపము నీలోనే ఉంది అని తప్పులు చూపించలేదు. కానీ ఇస్సాకు తన భార్య కొరకు ప్రార్థన చేశాడు. ప్రార్థించుట వలన దేవుడు అద్భుతముగా రెండు జనపదాలను ఇచ్చాడు. పెద్దవాడు చిన్నవానికి ఏమైనాడంట? దాసుడగును. రిబ్కా కూడా ఎప్పుడైతే ప్రార్థనా పరుల యొక్క ఇంటికి, ఎప్పుడైతే అబ్రహాం ఇంటికి వచ్చిందో, ఆమె కూడా తన పిల్లల కొరకు ప్రార్థన చేసింది. ఆ జానల గర్భములోనే వారు పెనుగులాడుతూ ఉన్నారు. ఇలాగైతే ఎందుకు అని అనుకొని ఆమె కూడా యెహోవాను వేడుకొనెను అనే మాట మనం చూస్తాం. ప్రార్థించుట వలన, ఇస్సాకు ప్రార్థించుట వలన దేవుడు అద్భుతముగా సంతానాన్ని ఇచ్చాడు. ఆలోచిస్తే అనారోగ్యము వస్తుంది, ప్రార్థిస్తే దేవుని శక్తి వస్తుంది. కనుక విశ్వాసి జీవితములో సమస్యలు పరిష్కరించబడాలి అంటే ప్రార్థించాలి. హన్నా సంతానం లేని కారణంగా సమాజములో చుట్టుపక్కల తాను ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ సూటిపోటు మాటలతో ఆమెను బాధ పెడుతూ ఉన్నారు. హన్నా దుఃఖముతో దేవుని సన్నిధికి వచ్చి దేవునితో ఒక నిబంధన చేసుకుంది. దేవ, నా స్వార్థం కోసము కాదు, నాకు ఒక కుమారుని బహుమానంగా ఇస్తే అతనిని నీకు ప్రతిష్ఠిస్తాను. ఫలితముగా ఆమెకు సమూయేలుతో పాటు ఇంకా ఐదుగురిని అనుగ్రహించాడు. ఎందుకంటే మన దేవుడు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా ధారాళముగా ఇచ్చు దేవుడు. కానీ మనం ప్రార్థించడం మానేశాం, అసూయపడుతూ ఉన్నాం. వీళ్ళు నిన్నగాక మొన్నొచ్చిర్రా, స్థలము కొన్నారా, ఇల్లు కట్టారా, భోజనాన్ని కూడా పిలిచారా, నేను మాత్రం ఇంకా మా తాత వేసిన పాత కొంపలోనే ఉన్నాను రా. ఒరే, ఎదుటి వాళ్ళ మీద అంత ఫోకస్ పెట్టే బదులు నిన్ను నీవు ఫోకస్ పెట్టుకుంటే వానికంటే 4 మేడలు ఎప్పుడో కట్టించగలవు. ఆహా, మన మనసంతా మన పిల్లల్ని వదిలేసి, మన పిల్లల యొక్క జీవితాలను వదిలేసి ఎదుటి పిల్లల మీద ఫోకస్ పెడతా ఉంటాం. అలాగైతే ఆధ్యాత్మికంగా నష్టపోతాం. యోబు అత్యంత ధనవంతుడు, కానీ తన మనస్సు ఎవరి మీద ఉంది? సంతానము మీద. తన పిల్లలు పాపము చేసి దేవుని కోపానికి, దేవుని శాపానికి, దేవుని ఉగ్రతకు ఎక్కడ గురి అవుతారని ధనవంతుడైన యోబు, యథార్థవంతుడైన యోబు, దేవుని యందు భయభక్తులు కలిగిన యోబు, చెడుతనం విసర్జించిన యోబు, తూర్పు జనులలో గొప్పవాడైన యోబు అరుణోదయమే లేచి వారిని పవిత్రపరచుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగూ. కనుక విశ్వాస జీవితంలో ప్రార్థించుట వలన సమస్యలు పరిష్కరించబడతాయి. ఇస్సాకు ప్రార్థించాడు, దేవుడు గర్భఫలం ఇచ్చాడు. ప్రార్థించుట వలన అబ్రహాము ప్రార్థన ద్వారా లోతును మరణం నుండి తప్పించాడు దేవుడు. ఎన్ని మార్లు విజ్ఞాపనం చేశాడు? 6 మారులు తన సోదరుని కొరకు విజ్ఞాపనము చేశాడు. ఎన్ని మార్లు? 6 మార్లు. అసలుకు ఆ సంభాషణ ఎలాగుంటుందంటే ఆదికాండం 18వ అధ్యాయంలో చూడండి, చాలా శ్రేష్టమైన మాట మనకు దొరుకుతుంది. ఆ పట్టణములో ఏ 10 మంది ఉన్న ఎడలా రక్షించవా?
ఆ పట్టణములో 40 మంది ఉన్న ఎడల, 30 మంది ఉన్న ఎడల నేను దుమ్మును ధూళిని తెగించి మాట్లాడుచున్నాను. ఆఖరి వచనములు చూడండి. యెహోవా అబ్రహాముతో మాటలాడుట చాలించి వెళ్ళిపోయెను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? యెహోవా ఆయన పరలోకానికి వెళ్ళాడు. అబ్రహాము తన ఇంటికి వెళ్ళాడు. ఎంత గొప్ప ప్రార్థన అండి. నీ ఆధ్యాత్మిక జీవితములో నువ్వు ప్రార్థిస్తూ అలవర్చుకోవాలి. ప్రార్థిస్తే దేవుడు నీ ప్రతి సమస్యను పరిష్కరిస్తాడు. అందుకే దావీదు అంటున్నాడు, మహోన్నతుడైన దేవునికి నా కార్యములు సఫలము చేయు దేవునికి నేను మొర. కనుక విశ్వాసి జీవితములో ప్రార్థించాలి. ప్రార్థించుట వలన అబ్రహాము యొక్క ప్రార్థన ద్వారా ప్రార్థన అనేది అత్యంత విలువైనది. ప్రార్థించుట వలన పాపం. దావీదు యొద్దకు నాతాను వచ్చి ఆ మనుష్యుడవు నీవే అన్నప్పుడు దావీదు ఏమంటాడంటే, నేను పాపములో పుట్టినవాడను. ఏమని రాయబడిందంటే,
నేను పాపము చేసితినని
నేను పాపము చేసి తినని
దావీదు నాతానుతో అనగా, నాతాను, నీవు చావకుండునట్లు
అనగా నాతాను నీవు చావకుండునట్లు యెహోవా నీ పాపమును పరిహరించెను.
యెహోవా నీ పాపమును పరిహరించెను.
ఒప్పుకున్నాడు. చాలామంది ఒప్పుకోవడం లేదు, కానీ వేట్లు పెట్టి చూపుతున్నారు. వాళ్ళు చేయడం లేదా, వీళ్ళు చేయడం లేదా. నీ ఆధ్యాత్మిక జీవితములో నీ భార్యతోనే నువ్వు తృప్తి పడాలి. ఈ దినాలలో పాపము మానలేని కన్నులు గలవారు వ్యభిచారిని చూసి ఆశించుచు కానీ యోబు అంటాడు 31వ అధ్యాయం మొదటి వచనములో, నేను నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, పరస్త్రీని నేను ఎలాగూ చూతును. దేవుని భయము కలిగి ప్రవర్తించాలి. ప్రార్థించుట వలన
కీర్తినీయుడైన యెహోవాకు
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా
నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి
ఆయన నా శత్రువుల చేతిలో నుండి నేను మొరపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించెను.
నన్ను రక్షించెను.
ఎస్తేరు గ్రంథములో ఎక్కడ మరణ శాసనం వచ్చిందో వారందరూ దుఃఖముతో ఉపవాసములతో మునిగిన వారయ్యారు గనక దేవుడే చట్టాన్నే మార్చిపడేశాడు. శత్రు బాధ నుండి దేవుడు వారికి విడుదల కలుగజేశాడు. ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయము లోనికి ప్రజలందరికీ
జనులందరికీ పంపవలెననియు యూదులు తమ శత్రువుల మీద
యూదులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొనుటకు ఒకానొక దినమందు
పగ తీర్చుకొనుటకు ఒకానొక దినమందు సిద్ధముగా ఉండవలెననియు ఆజ్ఞ ఇయ్యబడెను.
శత్రువుల మీద విజయం ఇచ్చే దేవుడు కనుక దేవుడు మన పక్షమును ఉండగా మనకు విరోధి ఎవడు? ప్రార్థించుట వలన కార్యములు సఫలమవుతాయి. 57 కీర్తన 2వ వచనములో అదే కదా, మహోన్నతుడైన దేవునికిని నా కార్యములు సఫలము చేయు దేవునికి నేను మొరపెడుతున్నాను. కనుక యవన పిల్లలు తల్లిదండ్రుల మీద కాదు పోట్లాడాల్సిందే, యాకోబు వలె దేవుని సన్నిధిలో పోరాడాలి, ప్రార్థించాలి. దేవా, నా భవిష్యత్తు ఏమిటి? నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నాను, అద్భుతమైన సహాయము అనుగ్రహించు అని ప్రార్థిస్తే అద్భుతమైన విజయాన్ని ఇస్తాడు దేవుడు. అనాథైన ఎస్తేరు మీద దేవుడు గొప్ప వాత్సల్యము చూపాడు. హోషేయ గ్రంథం 14వ అధ్యాయము 3వ వచనం.
అష్షూరీయుల చేత లక్ష్యము నొందగోరము. మేమికను గుర్రములను ఎక్కము. మీరే మాకు దేవుడని మేము ఇక మీదట మా జీవితముతో చెప్పము. తండ్రి లేని వారి ఎడల
తండ్రి లేని వారి ఎడల వాత్సల్యమును చూపువాడవు నీవే కదా.
వాత్సల్యం చూపువాడవు నీవే కదా, నీవే కదా.
తండ్రి లేని వారి ఎడల, తల్లిదండ్రులు లేని వారి ఎడల నీ వాత్సల్యము చూపే దేవుడవు నీవే కదా. ఇంటర్వ్యూ జరిగింది. రాణి ఎస్తేరు రాజు ఎదుటికి వచ్చినప్పుడు ఆమె యందు అతనికి దయ పుట్టెను. ఒక అనాథ 127 సంస్థానములకు మహారాణి, రాణి కాదు మహారాణి. కనుక ఎపఫ్రా వలె భవిష్యత్తు గురించి ప్రార్థనలో పోరాడాలి. మీలో ఒకడును క్రీస్తు దాసుడైన ఎపఫ్రా మీకు వందనములు చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను సంపూర్ణాత్మ నిశ్చయిత కలిగిన వారై నిలకడగా ఉండవలనని ఇతడు ఎల్లప్పుడూ ఉంటున్నాడు అనే మాట మనం చూస్తాం. పౌలను నేను ఇతని గూర్చి సాక్ష్యమిచ్చుచున్నాను. ఆమె ప్రార్థనా పరురాలండి, అతడు ప్రార్థనా పరుడండి. వారు దేవుని చిత్తం కొరకు కనిపెట్టుకొని ఉన్నారండి. వారు దేవుని చిత్తము కొరకు నిరీక్షణతో ఉన్నారండి. చాలామంది దేవుని చిత్తం దేవుని చిత్తం అని అంటున్నారే తప్ప చివరికి వారి జీవితంలో వారి సొంత చిత్తమే జరగాలి, వారి సొంత ఆలోచనలే జరగాలి. పైకేమో దేవుని చిత్తం అంట. అసలు నీ చిత్తం చెప్పయ్యా అంటా నేను ఎవరన్నా నన్ను అడిగితే గనక. నువ్వు దేవుని అని అడ్డు పెట్టుకోవాకు, అసలు నీ మనసులో ఉండేది చెప్పు అంటే అప్పుడు చెప్పేస్తుంది. దేవుణ్ణి వారి స్వార్థము కొరకు ఉపయోగించుకుంటారు. అలాగైతే నష్టపోతారు. తర్వాత ప్రార్థించుట వలన దేవుడు ప్రార్థించు వారికి సమీపముగా ఉన్న దేవుడు. 145 కీర్తన 18వ వచనం. తనకు మొరపెట్టు వారందరికీ చదువు. తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ
యెహోవా సమీపముగా ఉన్నాడు.
యెహోవా సమీపముగా ఉన్నాడు. తనకు మొరపెట్టు వారందరికీ ఆయన దూరముగా ఉండి సూచనలు ఇచ్చు దేవుడు కాదు, కానీ ఇశ్రాయేలుల మొర విని ఆయన పరలోకము నుండి దిగి వచ్చి వారికి ముందుగా ఉండి నడిపించిన దేవుడు. కనుక తనకు నిజముగా మొరపెట్టు వారందరికీ ఆయన నీతో ఉన్న దేవుడు. విలాప వాక్యాలు 3వ అధ్యాయంలో అదే కదా, నేను నీకు మొరలిడు దినమున నీవు నా యొద్దకు వచ్చితివి. నా యొద్దకు వచ్చి ఏమన్నావు తెలుసా? భయం. కనుక ఆయన ప్రార్థన ఆలకించు దేవుడు. నువ్వు ప్రార్థించటం వలన బంధకాలు ఊడిపోతాయి. అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయము 25, 26 వచనాలలో పౌలు శీలను వారు తనివి తీర కొట్టి
అయితే
బొండ వేసి బిగించగా,
అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు
అయితే మధ్యరాత్రి వేళ పౌలును శీలయు
దేవునికి ప్రార్థించుచు
దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి.
కీర్తనలు పాడుచుండిరి. ఖైదీలు వినుచుండిరి. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపం కలిగెను.
అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను,
చెరసాల పునాదులు అదిరెను.
చెరసాల పునాదులు అదిరెను.
వెంటనే తలుపులన్నీ తెరుచుకుని మరి బంధకములన్నీ ఊడెను.
అందరి బంధకములు ఊడెను అనే మాట మనం చూస్తాం. నువ్వు ఏ బంధకాలలో ఉన్నావో వాటన్నిటిలో నుండి ఆయన విడిపించే దేవుడు. కనుక నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎలాగుండాలంటే నీవు ప్రార్థించాలి. ప్రార్థనలో పోరాడేవారుగా ఉండాలి. కనుక ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, ప్రార్థించుట వలన గర్భఫలము కలిగింది. ప్రార్థించుట వలన గర్భఫలము కలిగింది. ప్రార్థించుట వలన మరణం నుండి తప్పించబడ్డారు. ప్రార్థించుట వలన పాపము పరిహరించబడింది. ప్రార్థించుట వలన శత్రువుల నుండి విడుదల. ప్రార్థించుట వలన కార్యములు సఫలములు. ప్రార్థించుట వలన ప్రభు సమీపముగా ఉన్నాడు. ప్రార్థించుట వలన అందరి బంధకములు ఊడెను. కనుక ప్రియ విశ్వాసి, నీ ఆధ్యాత్మిక జీవితములో ప్రార్థన అత్యంత విలువైనది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పెందల కడే లేచి ఆయన అరణ్య ప్రదేశమునకు వెళ్ళారు. నీ ఆధ్యాత్మిక జీవితములో ప్రార్థన పట్ల నువ్వే విధంగా ఉన్నావు? సహోదరులారా, ఈ దినము శనివారం గనక మీ ప్రార్థన సమస్యలు ఏవైనా ఉంటే తెలియజేయండి. సంఘము ప్రార్థించుటకు సంసిద్ధముగా ఉన్నది. ఇదంతా రిహార్సల్, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అందులో దీంట్లో కొన్ని ఉన్నాయి, అవి తీసేసింటే సరిపోవు. అవి.